చెన్నై అలాగే బెంగళూరు జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో శనివారం నాటి మ్యాచ్లో 17 ఏళ్ల ఆయుష్ మహత్రే 48 బంతుల్లో 9 ఫోర్లు 5 సిక్స్ల సహాయంతో 94 పరుగులు చేశాడు. ఇక త్రుటిలో పాపం తన శతకాన్ని చేజార్చుకోగా రవీంద్ర జడేజా హాఫ్ సెంచరీతో రాణించాడు. ఖచ్చితంగా అందరూ కూడా చెన్నై జట్టే గెలుస్తుందనుకున్నారు. కానీ ఊహించని విధంగా ఆయుష్ మహత్రే పోరాటం వృధా అయింది. ఇక మనం గనక చూసినట్టయితే చెన్నై జట్టు ఓటమి పాలైంది. కానీ ఆయుష్ మహత్రే గురించి ధోని మ్యాచ్ ఓడిపోయాక మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఇన్నాళ్ళు చెన్నై సూపర్ కింగ్స్ జట్టు ప్రదర్శన ముఖ్యంగా బ్యాట్స్మెన్స్కి సంబంధించి చాలా పేలవ రీతిలో ఉంది. కానీ ఆయుష్ మహత్రేని చూడంగానే చాలా హ్యాపీగా అనిపించింది. మ్యాచ్ ఓడిపోయినా అలాగే ప్లే ఆఫ్ నుంచి మేము మొదటగా ఈ సీజన్లో నిష్క్రమించినా కూడా ఆయుష్ మహత్రే లాంటి ఒక అద్భుతమైన ఆటగాడు చెన్నై జట్టుకు దొరికాడు అన్న ఆనందం నన్ను ఎక్కడికో తీసుకువెళ్ళింది. అయితే ఖచ్చితంగా అతనికి రాబోయే కాలంలో జట్టులో ఊహించని ఫెసిలిటీస్ ఉంటాయి. అంతేకాకుండా తనకి సంబంధించి చాలా అద్భుతమైన నిర్ణయాన్ని చెన్నై జట్టు యాజమాన్యం తీసుకుంటోంది అని చెప్పడంలో ఎటువంటి సందేహమూ లేదు. ఖచ్చితంగా దీనికి సంబంధించి మేము ఆయుష్ మహత్రే విషయంలో చాలా అంటే చాలా అద్భుతమైన రీతిలో తనని ఎక్కువగా ప్రోత్సహించడానికి సిద్ధపడ్డాము అంటూ ధోని చెప్పుకొచ్చాడు. అయితే క్రికెట్ వర్గాల సమాచారం ప్రకారం ఆయుష్ మహత్రేని రాబోయే భారత జట్టుకు సంబంధించిన సిరీస్లో, ముఖ్యంగా టీమిండియా బికి సంబంధించిన సిరీస్లో తనని ఎంపిక చేయాలని చెప్పేసి ధోని బీసీసీఐకి సిఫార్సు చేసినట్టుగా కూడా తెలుస్తుంది అనమాట. ఏదేమైనప్పటికీ కూడా ఆయుష్ మహత్రే నిన్న చాలా అద్భుతంగా ఆడాడు.